హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు టాప్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగా టేప్తో పని లేకుండా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే టాప్ వచ్చిందండి. ఇది దీనికి లైనింగ్ ఇచ్చాడు, క్రేఫ్ ఇచ్చాడు దీనికి. ఇప్పుడు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. లైనింగ్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని ఫోల్డింగ్ ఇటువైపుకి, ఓపెను ఇటువైపుకి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇప్పుడు నాలుగు మడతలు వేసుకుందాం. ఇలా సమానంగా నాలుగు వైపులా సమానంగా ఉండేలా ఇలా మడుచుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఇటువైపు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఈ డ్రెస్కు ఎప్పుడు కూడా ఓపెను ఎదరవైపుకి వేసుకోవాలి. ఇలా సమానంగా సదురుకొని ఇప్పుడు ఆది డ్రెస్ తీసుకొని ఆది డ్రెస్సు రిటర్న్ చే బయటికి ఓపెన్ చేసుకొని ఇలా లోపల వైపు ఖర్చులు బయటకు ఉండేలా వేసుకోవాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా సమానంగా ఇలా పెట్టుకోవాలి. డ్రెస్ అనేది ఎప్పుడు టేప్తో పని ఉండదండి. ఈజీగా ఇలా డ్రెస్సు పైన వేసేసుకొని చాలా ఈజీగా మార్కింగ్ చేసేసుకోవచ్చు కటింగు. ఇప్పుడు ఇలా నీట్గా సదురుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మెడ దగ్గర హాఫ్ ఇంచ్ ముందుకు వేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ కూడా ఖర్చులు ఎక్కడికైతే ఉన్నాయో అక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. తర్వాత మెడ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ మెడకండి, బ్యాక్ మెడ బ్యాక్ కటింగ్ చేసినప్పుడు తీసుకుందాం. ఓన్లీ ఫ్రంట్ మెడకే వేస్తున్నాను నేను. అలాగే చంకలో ఖర్చులు ఎక్కడికైతే ఉన్నాయో అక్కడ ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత తర్వాత ఈ కట్స్ ఉంటాయి కదండి ఓపెను, ఈ కట్స్ దగ్గర దీనికి ఎదురుగా ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా లైన్స్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఎలాగో ఖర్చులు ఉన్నాయి కదా, దీనికన్నా కొంచెం ముందుకి వేసుకుంటే ఖర్చులు అనేది మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది కొంచెం ముందుకి మడత పెట్టుకొని ఒక లైన్ గీసుకుందాం. బాక్స్లా గీసేసుకోవాలి. ఇప్పుడు చంగకు బాక్స్ వేసుకున్నాం కదా, అలాగే మెడకు కూడా ఒక బాక్స్ వేసుకోవాలి. ఈ డ్రెస్కి ఎప్పుడు కూడా షోల్డర్ ఎక్కువ తీసుకోవాలండి, తక్కువ తీసుకోకూడదు. షోల్డర్ ఎక్కువే ఉండాలి. ఇలా గీసుకున్న తర్వాత ఈ సిక్స్ మార్కింగ్ స్కేల్ తీసుకొని ఇలా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ డ్రెస్కి క్రాస్లో ఏం అక్కర్లేదండి, ఇలా రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నెక్ స్టార్ నెక్ తీసుకుంటున్నాను. స్టార్ నెక్ కోసం కొంచెం కొంచెం బయటికి ఇచ్చుకోవచ్చు స్టార్ నెక్కి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రెస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కట్ చేసుకుందాం. ఈ డ్రెస్కి ఎప్పుడు కూడా ఖర్చులు కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడు కట్స్కి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నాలుగు కలిపి ఇలా ఒక డాట్ పెట్టుకుందాం గుర్తు కోసం. మనం కట్స్ కుట్టుకునేటప్పుడు ఇది గుర్తు కోసం. ఇప్పుడు ఓపెన్ చేసుకుని నెక్లు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ తీసుకోవాలి కదా, మెడల్ మెడల్ కట్ చేసుకోవడం కోసం ఈ ఫ్రంట్ దానికి ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ గుర్తు పెట్టుకుందాం. గుర్తు పెట్టుకొని ఇప్పుడు ఒక పార్ట్ తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇది మళ్ళీ సమానంగా సరి చేసుకుని నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాం. ఇలా చిన్నగా మార్కింగ్ చేసుకుని చాలా జాగ్రత్తగా ఈ నెక్ కట్ చేసుకోండి. దీన్ని స్టార్ నెక్ అంటారు. డ్రెస్సులకి ఎక్కువ ఈ నెక్కే పెట్టుకుంటారు. కుట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. దీని షేప్ కరెక్ట్గా తిరిగితేనే దీని షేప్ అనేది బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో నెక్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకుందాం. అలాగే బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఎప్పుడు కూడా మోడల్ అది అవసరం ఉండదు, రౌండ్ నెక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా సమానంగా సరి చేసుకుని ఈ రౌండ్ నెక్ మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఆది డ్రెస్ ఉంటే ఆ డ్రెస్ ఆది డ్రెస్కి ఎంత ఉందో అంతైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం వచ్చినంతైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఆది డ్రెస్ ఇలా వేసుకొని బ్యాక్ నెక్ ఎంతైతే ఉందో అంత నేను వేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ పైకి వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఒక బాక్స్లో గీసేసుకుందాం. బాక్స్లో గీసుకొని ఇప్పుడు రౌండ్ నెక్ తీసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ అనేది ఎప్పుడు కూడా చిన్న నెక్ తీసుకోకూడదండి, పెద్ద పెద్దదే తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకుంటేనే మన తల పడుతుంది, లేకపోతే తల దూరదు మనకి. అందుకని బ్యాక్ నెక్ ఎప్పుడు కూడా కొంచెం పెద్దదే తీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. అంతే, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా రౌండ్ ఎలా వచ్చిందో. అంతే. ఇప్పుడు ఇది మడత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి నాకు జాయింట్ అన్నీ పడతాయండి. ఇది లైనింగ్ చాలా చిన్నది ఇచ్చాడు. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మన చంకలో మిగిలిన క్లాత్ ఉన్నాయి కదా, అదైతే హ్యాండ్స్కి సరిపోతాయి. ఇప్పుడు నాలుగు ముక్కలు ఇలా వేసుకొని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇక్కడ ఖర్చులకి ఒక హాఫ్ ఇంచి ఖర్చు తీసుకుందాం. ఖర్చు తీసుకొని ఇప్పుడు అది అది డ్రెస్ తీసుకొని ఇలా కిందికి వేసుకొని ఖర్చు మీద ఇది వచ్చేలా పెట్టుకోవాలి. కింద పార్టు పెట్టుకొని నేనైతే హ్యాండ్స్ మరి షార్ట్గా ఉన్నాయని ఇంకొంచెం క్లాత్ పొడవు పెంచుకుంటున్నాను హ్యాండ్స్. ఇప్పుడు ఇలా డ్రాయింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ సిక్స్ మార్కింగ్ స్కేల్ ఉంటే మన బ్లౌజులకైనా డ్రెస్కైనా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు హ్యాండ్కి సరిపోదు కాబట్టి ఎక్స్ట్రా ఇంకో పీసు యాడ్ చేస్తున్నాను నేను. ఎక్స్ట్రా ఒక నాలుగు పీసులు ఇలా తీసుకున్నాం.
నాలుగు పీసులు ఇక్కడ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లైనింగు మిషన్ మీద కుట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. నేను ఒక ఈజీ టిప్ చెప్తానండి. ఇలా అడుగున బెడ్షీట్ వేసుకొని, ఇలా అడుగున బెడ్షీట్ లాంటిది వేసుకొని, ఇలా ఒరిజినల్ క్లాత్ అడుగున వేసుకొని, ఇలా లైనింగ్ క్లాత్ పైన వేసుకొని, ఇప్పుడు ఈ గమ్ పెట్టుకొని అంటు చేసుకుందాం. ఇది ఫ్యాబ్రిక్ గమ్ అండి, గమ్ వల్ల ఏం కాదు. ఈ సిల్క్ క్లాత్ అనేది మిషన్ మీద జారిపోతూ ఉంటుంది కాబట్టి నేను ఇలా అంటి చేసేసుకుంటున్నాను. అంటి చేసుకుంటే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, కదలకుండా. ఇలా చుట్టూరు డ్రెస్ చుట్టూరు ఇలా సన్నగా వేసుకొని ఇలా అంటించేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులు కూడా ఇలా అంటించేసేసుకోవాలి. ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసుకొని మనం ఎక్కడైతే గమ్ము వేసుకున్నామో ఇలా చివర్లా ఇలా హీట్ చేసుకుంటే గమ్ అనేది చక్కగా అంటుకుంటుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. గమ్ము వేసుకొని అంటించుకున్నాం కదా, ఇది కదలకుండా అలాగే ఉంటుంది. మొత్తం కట్ చేసుకోవాలి. చుట్టూరు సైడు చిన్నగా ఇలాగా కట్ చేసుకుందాం. ఈ కింద పీస్ ఎప్పుడు కూడా కట్ చేయకూడదు. ఇది దీనికి పైపింగ్ ఇచ్చాడు కాబట్టి ఇది ఇలా ఉంచేసుకుందాం. పైపింగ్ లేకపోతే ఇలా మడత వేసుకొని కుట్టుకోవాలి. పైపింగ్ ఇచ్చాడు కాబట్టి వదిలేసుకుందాం. ఇలా రెండవ వైపు కూడా ఇలాగే కట్ చేసేసుకుందాం. ఓకే.
చూసారు కదా కటింగు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం కుట్టుకునేటప్పుడు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను నేను. అలాగే సెకండ్ పార్ట్ కూడా ఇలాగే గమ్ము మెడ చుట్టూరు వేసుకొని చంక చుట్టూరు కూడా ఇలా ఇలా మళ్ళీ ఒకసారి రెండో పార్ట్ కూడా ఇలా గమ్ము అంటించేసేసుకొని ఇలా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ అదేలాగా అంటించుకున్నాం కదా, కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు అలాగే సైడ్ కూడా కరెక్ట్గా ఇలాగా కట్ చేసేసుకోవాలి. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ తీసుకుందాం. సైడ్ మనకి మిగిలింది కదా, ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్స్ పైన వేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే తర్వాత జాయింట్ చేసుకోవచ్చు. అంతేనండి, డ్రెస్ కటింగ్ అయిపోయింది. మరో వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకున్నారంటే నేను ముందుగా ఏ ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.